పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. పునీత బాప్తిస్మ యోహాను గారి శిరచ్ఛేదనం ఈ పండుగ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త 14వ అధ్యాయము 10-11 వచనములు. సేవకులను పంపి చెరసాలలోనున్న యోహాను శిరచ్ఛేదనము గావించెను. వారు అతని తలను పల్లెములో తెచ్చి ఆ బాలికకు ఇవ్వగా ఆమె దానిని తన తల్లికి అందించెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని గురించి ప్రకటించినటువంటి గొప్ప ప్రవక్త, గొప్ప పునీతుడు బాప్తిస్మ యోహాను గారు. ప్రవక్తలందరిలో చివరివాడు, పునీతులందరిలో ప్రథముడుగా మనం చెప్పవచ్చు. ఇటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు శిరచ్ఛేదనం గావించబడుతూ ఉన్నాడు. దేనికి బాప్తిస్మ యోహాను గారిని శిరచ్ఛేదనము గావించారు? ఆయన ఏదో అన్యాయం చేశాడనో, ఆయన ఏదో తప్పు చేశాడనో, ఆయన ఇతరుల జీవితాలని నాశనం చేశాడనో, తప్పుడు బోధనలు చేశాడనో, ఇతరుల జీవితాలని విచ్ఛిన్నం చేశాడనో, ఏదో దొంగతనం చేశాడనో, అబద్ధము మాట్లాడాడనో, ఇవేవి కూడా కాదండి. ఆయన్ని శిరచ్ఛేదనము గావించడానికి ప్రధానమైనటువంటి కారణము ఆయన సత్యమును బోధించటము, అన్యాయాన్ని ఖండించటము, తప్పును తప్పు అని చెప్పడము ద్వారానే ఆయన ఈరోజు శిరచ్ఛేదనము గావించబడ్డాడు. తల నరికి వేయబడి చంపివేయబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అనేక మంది అనుకుంటూ ఉండవచ్చు, నేను న్యాయం కోసం నిలబడుతూ ఉన్నాను, సత్యం కోసం నిలబడుతూ ఉన్నాను, మంచి చేయాలని నిలబడుతూ ఉన్నాను, అయినను అనేకమైనటువంటి కష్టములు నాకే ఎందుకు వస్తూ ఉన్నాయి? న్యాయం కోసం నిలబడితే ఎందుకు సమస్యలు వస్తూ ఉన్నాయి? సత్యాన్నే మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎందుకు నన్ను ఈ రీతిగా తప్పుడు మనిషిగా సమాజంలో నిలబెడుతూ ఉన్నారు అని చెప్పేసి ఈరోజు అనేక మంది ప్రశ్నించుకుంటూ ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, న్యాయం కోసం నిలబడినప్పుడు, సత్యం కోసం నిలబడినప్పుడు, మంచి కోసం నిలబడినప్పుడు అనేక పర్యాయములు మనం అనేకమైనటువంటి సమస్యల గుండా వెళ్ళాల్సి ఉంటుంది, అనేకమైనటువంటి ఒడిదుడుకుల గుండా వెళ్ళాల్సి వస్తుంది, అనేకమైనటువంటి ఇబ్బందుల గుండా, హింసల గుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సమాజంలో మనం చూస్తూ ఉన్నటువంటి సత్యం ఇది. దీన్ని ఎవరూ కూడా తృణీకరించలేం. మంచిగా జీవిస్తున్న వారు ఈరోజు అధికముగా కష్టపడుతూ ఉన్నారు, కానీ తప్పదు.
న్యాయం చేస్తున్నంత మాత్రాన ఇబ్బందులు రావు అనుకోకండి. సత్యముగా జీవిస్తున్నంత మాత్రాన కష్టములు రావు అనుకోకండి. అన్యాయంగా జీవించేవాడి కన్నా కూడా న్యాయంగా జీవించేవాడి మీదకి ఎక్కువ కష్టాలు వస్తాయి. అసత్యాన్ని బోధించేవాడి కన్నా లేదా అసత్యం మాట్లాడేవాడి కన్నా సత్యం మాట్లాడే మీదకే ఎక్కువ హింసలు వస్తాయి. అదే కదా మనం నేటి సమాజంలో చూస్తూ ఉన్నది. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి హింసలు కావచ్చు, మంచి మీద జరుగుతున్నటువంటి పోరాటం కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, ఇవన్నీ కూడా సత్యాన్ని అణగద్రొక్కివేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలే. ఇది ఈరోజు ప్రారంభమైంది కాదు ప్రియదేవుని బిడ్డలారా. ప్రారంభం నుంచి కూడా సత్యము అనునిత్యము కూడా అణగద్రొక్కబడుతూనే ఉన్నది. న్యాయము ప్రతినిత్యము కూడా అణగద్రొక్కబడుతూనే ఉన్నది. మంచిని చేసేవారిని ప్రతినిత్యం కూడా అణగద్రొక్కుతూనే ఉన్నారు. మనం చూస్తున్నట్లయితే ప్రవక్తలు కావచ్చు, రాజులు కావచ్చు, తర్వాత వచ్చినటువంటి యాజకులు కావచ్చు, తర్వాత శ్రీసభలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పునీతులు కావచ్చు, క్రైస్తవ బిడ్డలు కావచ్చు, గురువులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఈ రీతిగా అనేక మంది ఎందుకు అణిచివేయబడుతూ ఉన్నారంటే వీరేదో అన్యాయం చేశారనో, అసత్యం మాట్లాడారనో, వ్యతిరేకంగా ఉన్నారనో, లేదా ప్రతినిత్యం తప్పులు చేస్తూ ఉన్నారనో, తప్పుడు మాట్లాడుతున్నారనో కాదు. న్యాయం కోసం నిలబడ్డారు, మంచి కోసం నిలబడ్డారు, సత్యం కోసం నిలబడ్డారు. కాబట్టి ఈ అనేకమైనటువంటి హింసల గుండా వెళ్ళాల్సి వచ్చింది, అనేకమైనటువంటి హతసాక్షులుగా మరణించాల్సి వచ్చింది. నిజం ప్రియ దేవుని బిడ్డలారా, అదే బాప్తిస్మ యోహాను గారి జీవితంలో కూడా జరిగింది. న్యాయం కోసం నిలబడ్డారు. నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేసి రాజుగారిని ప్రశ్నించడం అక్కడ తప్పైంది. తనను తాను మార్చుకోవడం ఆపివేసి, నిజమే కదా, నేను చేస్తున్నది తప్పే కదా, నేను చేస్తున్న అన్యాయమే కదా, కాబట్టి నన్ను నేను మార్చుకోవాలి అని చెప్పేసి తనను తాను మార్చుకోవడం ప్రక్కన పెట్టేసి, ఎవరైతే ఆ మాటను పలుకుతూ ఉన్నారో, నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పేసి ఎవరైతే ఏలెత్తి చూపించారో, ఎవరైతే తప్పును తప్పుగా చూపించారో, అన్యాయాన్ని అన్యాయముగా చూపించారో అతనిని తీసుకొని వెళ్ళి బందీని చేశారు. అతను ఏదో అసత్యం మాట్లాడినట్టుగా బందీని చేశారు, అతను ఏదో అన్యాయం చేస్తున్నట్లుగా బందీని చేశారు. చూడండి, న్యాయము బంధించబడినటువంటి సమయం, సత్యము బంధించబడినటువంటి సమయం. ఆ సత్యాన్ని ఆ బందీగానే పూడ్చివేసినటువంటి, నాశనం చేసినటువంటి సమయము బాప్తిస్మ యోహాను గారి యొక్క శిరచ్ఛేదనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అన్యాయమును ఎదిరించినప్పుడు, అసత్యాన్ని ఎదిరించినప్పుడు నువ్వు కూడా ఇటువంటి సమస్యల గుండా వెళ్తూ ఉన్నావు, సంతోషించు.
ఆనందించు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి రీతిగా అనేక మంది నీకన్నా ముందుగా మరణించారు. సత్యం కోసం నిలబడినటువంటి వారు, న్యాయం కోసం నిలబడినటువంటి వారు, మంచిని మాట్లాడి మరణించినటువంటి వారు, తప్పును ఏలెత్తి చూపించిన వారు, అన్యాయాన్ని ఇది అన్యాయం అని చెప్పినటువంటి వారు అనేక మంది నీకన్నా ముందుగా మరణించారు. కానీ జ్ఞాపకం ఉంచుకో, నీ సత్యమైనటువంటి జీవితాన్ని బట్టి, నీ న్యాయపూరితమైనటువంటి జీవితాన్ని బట్టి, నీ మంచి జీవితాన్ని బట్టి దేవుడు గొప్ప బహుమానాన్ని నీ కోసము ఏర్పాటు చేయబోతూ ఉన్నాడు. బాప్తిస్మ యోహాను గారికి పరలోక రాజ్యంలో దేవుడు గొప్ప బహుమానాన్ని ప్రసాదించాడు అన్న సత్యము మనం ఎప్పటికీ కూడా నో చెప్పలేం. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మన జీవితంలో కూడా సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలే. కానీ అనేక పర్యాయములు ఏం జరుగుతుంది అంటే, అయ్యో ఎంతగా న్యాయం కోసం నిలబడినా, ఎంతగా మంచి కోసం నిలబడినా, ఎంతగా సత్యము మాట్లాడుతూ జీవించినా ప్రతినిత్యము కూడా హింసల గుండానే బాధల గుండానే వెళ్తున్నానే, నాకు ఇటువంటి జీవితం అవసరమా? అన్యాయం చేస్తున్నవాడు బాగానే ఉన్నాడు, అసత్యంలో జీవిస్తున్నవాడు బాగానే ఉన్నాడు, తప్పుడు కార్యాలు చేస్తూ ఉన్నాడు బాగానే ఉన్నాడు, ఇష్టానుసారంగా జీవిస్తూ విశాలవంతమైనటువంటి మార్గం గుండా ప్రయాణం చేస్తూ తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. కానీ నా జీవితం మాత్రము ఇలాగ అయిపోయిందే, మంచి కోసం నిలబడినందుకు ఇలాగ అయిపోయిందే. కానీ ఈ లోకంలో ఉండేటువంటి దాన్ని మాత్రమే మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ఈ లోకం తర్వాత మరులోకం అనే ఉన్నది. ఆ మరులోకంలో ప్రభు గొప్ప బహుమానాన్ని మనకు ప్రసాదిస్తాడు. నిత్యం కూడా ఆనందించి సంతోషించేటువంటి, ఏ దుఃఖము లేనటువంటి ఒక గొప్ప జీవితాన్ని మనకు ప్రసాదిస్తానంటూ ఉన్నాడు ప్రభు. దాని నిమిత్తమై మనము ఆశగొని ఉండాలి, దానికోసం నిరీక్షించాలి. ఇహలోక సంబంధమైనటువంటి సంతోషాల గురించి కాదు, క్షణికమైనటువంటి ఆనందాల గురించి కాదు, శాశ్వతమైనటువంటి ఆనందం దానికోసం మనం ఎదురు చూడాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనము నిరసించిపోవాల్సినటువంటి అవసరం లేదు, మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. సత్యం కోసం నిలబడినప్పుడు, న్యాయం కోసం నిలబడినప్పుడు, మంచి కోసము నిలబడినప్పుడు మనము ఎవరము కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మేబీ ఈ లోకంలో అన్యాయం చేస్తూ ఉన్నాడు, కొన్నిసార్లు బాగానే ఉన్నాడు కదా, సంతోషంగా జీవిస్తున్నాడు కదా అని అనిపించవచ్చు. నిత్యము కూడా అసత్యంలో బ్రతుకుతూ ఉన్నాడు, బాగానే ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, నిత్యము కూడా ఆనందంగా బ్రతుకుతూ ఉన్నాడే, డబ్బును గణిస్తూ జీవిస్తూ ఉన్నాడు అని చెప్పేసి అనిపించవచ్చు. కానీ అదంతా కూడా క్షణికమైనటువంటి ఇహలోక జీవితం మాత్రమే. కానీ మరులోకంలో నిత్య నరకాగ్నిలో నిత్యము కూడా ఆ అగ్నిలో కాలిపోక తప్పదు. ఇటువంటి జీవితాన్ని వారు పొందుకోబోతున్నారన్నటువంటి సత్యాన్ని గమనించలేకపోతూ ఉన్నారు. అనేక మంది ప్రవక్తలు మనం చూసినట్లయితే న్యాయం కోసం నిలబడ్డారు. ఆ న్యాయం కోసం నిలబడినందుకు వాళ్ళు మరణానికి కూడా గురి అవుతారు అన్నటువంటి విషయం తెలిసినప్పటికీ కూడా వాళ్ళు న్యాయం కోసమే నిలబడ్డారు. బాప్తిస్మ యోహాను గారు కూడా డైరెక్ట్గా రాజు దగ్గరికి వెళ్ళి తనను వ్యతిరేకిస్తూ ఉన్నాడు. నువ్వు చేస్తుంది అన్యాయము. ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి నిలబడడం, మాట్లాడడం అంటేనే అది ఎంతో ధైర్య సాహసమే చెప్పుకోవాలి. అటువంటిది ఆ రాజుగారి దగ్గర నిలబడి తనను ఖండిస్తూ ఉన్నాడు. అది కదా గొప్ప విషయం, అది కదా నిజమైనటువంటి ధైర్యం. ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం? ఆ దేవుడు ఇచ్చినటువంటి ధైర్యం. ఆ సత్యానికి సాక్షిగా నిలబడాలి, సత్యాన్ని మాత్రమే బోధించాలి అన్నటువంటి ఆ ధైర్యం ఈరోజు ప్రపంచమంతటా కూడా మనం కొనియాడుతున్న ఆయన యొక్క నామాన్ని. ఆయన మాట్లాడింది ఒకరోజే, ఆయన వ్యతిరేకించింది ఒకరోజే, ఆయన మరణించింది ఒకరోజే. కానీ నేటికిని 2000 సంవత్సరాలు నేటికిని ఆయన గురించి ఎంత గొప్పగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, గొప్ప పునీతునిగా ఆయన మనం కొనియాడుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ఆ సాక్ష్యం, తన సత్యం కోసం నిలబడినటువంటి ఆ ధైర్యము, న్యాయం కోసమే ఆయన నిలబడినటువంటి ఆయన స్థిరత్వము, కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు ఆయన గొప్ప పునీతుగా మనందరం కూడా కొనియాడేటువంటి రీతిగా ఆయన యొక్క జీవితాన్ని మనం స్మరించుకునేటువంటి రీతిగా మనము చేస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, హేరోదు రాజు గురించి మనం వింటూ ఉన్నాం. ఏ రీతిగా వింటున్నాం? దాన్ని నెగిటివ్గానే వింటూ ఉన్నాం, దాన్ని పాజిటివ్గా మనం వినట్లా. అతను మంచివాడని చెప్పేసి మనం చదవట్లా. అతని యొక్క జీవితాన్ని మనకు ఆదర్శంగా ఇవ్వటం లేదు. ఎవరి జీవితం ఆదర్శంగా ఇవ్వడం? ఎవరైతే మరణించారో, ఎవరైతే శిరచ్ఛేదనం గావించబడ్డ ఆ సమయంలో రాజుగారు సంతోషించి ఆనందించి ఉండవచ్చు. ఆ రాజ్య ప్రసాదంలో ఉన్న వాళ్ళందరూ కూడా కేరింతలు కొట్టి ఉండవచ్చు ఆయన చంపివేసినందుకు. ఆ హేరోదియా ఆ స్త్రీ కూడా సంతోషించి ఉండవచ్చు, తన కుమార్తె కూడా ఆనందంగా సంతోషంగా ఉండి ఉండవచ్చు. కానీ ఆ సంతోషం అంతా కూడా క్షణిక మాత్రమే నిలబడింది. వారు జీవించేంత కాలం మాత్రమే ఉండింది. దాని తర్వాత నేటికి మనం కొనియాడుతున్నటువంటి వ్యక్తి బాప్తిస్మ యోహాను గారు. చెరసాలలో ఉన్నప్పటికీ, శిరచ్ఛేదనం గావించబడినప్పటికీ కూడా నేటికి ఆయన గురించి ఎంత గొప్పగా మనం గౌరవించుకుంటూ ఉన్నాం, ఎంత గొప్పగా ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ అనేక మందికి బోధిస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి ఒక గొప్ప ఆశీర్వాదము దేవుడు మన జీవితంలో ప్రసాదిస్తాడు. ఎవరు గొప్పవారిగా పరిగణించబడుతూ ఉన్నారు, గొప్పవారిగా ఈరోజు అనేక మందికి తెలియచేయబడుతున్నారంటే చరిత్రకారుల చరిత్రలను చదివినప్పుడు ఎవరెవరైతే గొప్ప జీవితాన్ని జీవించారో, సత్యం కోసం నిలబడ్డారో, న్యాయం కోసం నిలబడ్డారో, పోరాటాలు చేశారో వారి గురించే కదా మనం స్మరించుకుంటూ ఉన్నాం, వారిని కదా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, వారిని కదా మనం కొనియాడుతూ ఉన్నాం, గౌరవిస్తూ ఉన్నాం. మరి సత్యం మనందరికీ కూడా తెలుసు కదా. ఎవరిని కూడా అన్యాయం చేసి అబద్ధాలు ఆడుతూ నిత్యము కూడా అన్యాయంగా జీవించి అక్రమంగా జీవించినటువంటి వ్యక్తుల్ని ఎవరూ కూడా జ్ఞాపకం చేసుకోం. కానీ ఆ సమయంలో వారు చాలా గొప్పగానే జీవించి ఉండవచ్చు. కానీ తర్వాత ఎవరు కూడా వారిని జ్ఞాపకం చేసుకోరు. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారు? జీవించింది క్రూరమైనటువంటి ఏమి లేమి జీవితమే అయి ఉండవచ్చు.
డబ్బు లేనటువంటి జీవితం, పదవులు లేనటువంటి జీవితం, పరపతి లేనటువంటి జీవితం, ఎటువంటి సంతోషం లేనటువంటి జీవితం, నిత్యం కూడా కష్టముల గుండా, బాధల గుండా బందీలుగా వేయబడినటువంటి జీవితము, కొరడాలకి గురైనటువంటి జీవితము, చివరికి మరణానికి కూడా గురి అయినటువంటి జీవితం అయినప్పటికీ కూడా ఎవరైతే మంచి జీవితాన్ని జీవించారో వారినే కదా మనం స్మరించుకుంటూ ఉన్నాం, వారినే కదా మనం స్మరించుకుంటాం. నేటి సమాజంలో, నేటి ప్రపంచంలో కూడా రేపటి రోజున నువ్వు మంచి జీవితాన్ని జీవించినట్లయితే, సత్యం కోసం నిలబడుతూ, నిత్యం కూడా న్యాయము మాట్లాడుతూ, మంచిని చేస్తూ జీవించినట్లయితే రేపటి రోజున నీ గురించి కూడా నీ కుటుంబ సభ్యులు, నీ బిడ్డలు, నీ ఇరుగు పొరుగు వారు, నీ ఊరి వారు, నీ ప్రాంతం వారు మాట్లాడుకుంటారు. అదే నువ్వు నీ ఇష్టానుసారమైనటువంటి చెడు జీవితాన్ని, క్రూరమైనటువంటి జీవితాన్ని జీవించినట్లయితే ఎవరు కూడా నిన్ను స్మరించుకోరు. ఎవరైనా స్మరించుకున్నట్లయితే పలానా వ్యక్తి ఇంత క్రూరమైనటువంటి మనిషి, దయలేనటువంటి మనిషి, నిత్యము కూడా అన్యాయమే, ఇతరులని అక్రమముగా చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి నీ గురించి చెడుగానే మాట్లాడుకుంటారు. జీవించినంత కాలమేమో చెడు జీవితాన్ని జీవించి ఆనందించావు, అన్యాయంగా కూడబెట్టుకొని ఆనందించావు. కానీ జీవితం తరువాత నిత్య నరకాగ్నిలో కాలిపోతూ ఉన్నావు. మరలా సమాజంలోనూ చెడ పేరుతోటి జీవిస్తూ ఉన్నావు, చెడ్డ పేరుతోటి నిలబడిపోయావు. ఇటువంటి ఒక పరిస్థితి, ఇటువంటి ఒక జీవితము మానవుడికి అవసరం అంటారా? మంచి కోసం కదా మనం సృష్టించబడింది, మంచిని చెయ్యాలని కదా మనం సృష్టించబడింది, నిత్యము కూడా దేవుని బిడ్డలముగా జీవించాలని కదా దేవుడు మనల్ని ఈ లోకంలో సృష్టించుకుంది. మంచి కార్యాలు, ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ, ప్రార్థన చేస్తూ, నిత్యము కూడా ప్రభునిలో ఎదగటానికి ప్రభు ఈ లోకంలో మనం సృజింప చేసుకుంటే మనం మాత్రము ఇహలోక సంబంధమైనటువంటి క్షణికమైనటువంటి ఆనందాల కోసము ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సత్యానికి సాక్షిగా నిలబడ్డాడు, అన్యాయంగా మరణానికి గురి అయ్యాడు. కానీ ఈరోజు ప్రపంచమంతటా కూడా బాప్తిస్మ యోహాను గాని గొప్ప పునీతునిగా ప్రకటిస్తూ ఉన్నది. మార్గము సిద్ధం చేయడానికి, ప్రభుని యొక్క మార్గమును సిద్ధం చేయడానికి వచ్చినటువంటి ఆ గొప్ప పునీతిని మనం ప్రతి సంవత్సరం ఆగమన కాలం వచ్చేసరికి ఆయన యొక్క మాటల్ని మనం స్మరించుకుంటాం. ఆయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప వాక్యాలనే మనం స్మరించుకుంటూ ఉంటాం. మార్గం సిద్ధము చెయ్యండి, ఎడారిలో ఎలుగెత్తి పలికినటువంటి స్వరము ఇదే అని చెప్పేసి నిత్యం కూడా ఆయన బోధించినటువంటి ఆ మాటల్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, అనేక మందికి తెలియచేస్తూ ఉంటాం. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని ఈ లోకానికి ప్రకటించినటువంటి వ్యక్తి, ఆయన చూపిస్తూ ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల అని చెప్పేసి ప్రకటించినటువంటి వ్యక్తి బాప్తిస్మ యోహాను గారు. ఆయన మాటలు విని అనేక మంది క్రీస్తు ప్రభుని వెంబడించారు. ఆయన బోధనలు వినే అనేక మంది శిష్యులు కూడా క్రీస్తు ప్రభు పిలవగానే ఆయన వెంబడి వచ్చేశారు. ఈ రకంగా అనేక మందిని క్రీస్తు ప్రభు వైపు నడిపించాడండి. అంత గొప్ప సేవకుడు, భక్తుడు బాప్తిస్మ యోహాను గారు. కానీ ఆయన కూడా అన్యాయంగా తల నరికి వేయబడి చంపివేయబడ్డాడు.
ఇటువంటి వారి యొక్క జీవితాలు మనందరికీ కూడా ఆదర్శంగా ఉంటూ ఉన్నాయి. నువ్వు న్యాయం కోసం నిలబడినప్పుడు మరణానికి గురి కావాల్సినప్పటికీ కూడా న్యాయం కోసమే నిలబడు. సత్యానికి నువ్వు సాక్షిగా ఉన్నప్పుడు నువ్వు మరణానికి గురి కావాల్సినప్పటికీ కూడా సత్యం కోసమే నిలబడు. అంతేకాని జీవితాన్ని, ఈ లోకంలో జీవితాన్ని కాపాడుకోవాలని అన్యాయం వైపు, ఈ లోకంలో జీవితాన్ని ఇంకా కాపాడుకోవాలని అసత్యం వైపు నడిచేటువంటి బిడ్డగా నీవు ఉండవద్దు అన్నటువంటి సత్యాన్ని ఈనాటి పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరికీ కూడా క్లుప్తంగా తెలియచేయబడుతున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ బాప్తిస్మ యోహాను గారు వంటి ఒక గొప్ప విశ్వాసాన్ని, అప్పటి వరకు కూడా ప్రభుని చూడలేదు, కానీ నిత్యము కూడా ఎడారిలో జీవిస్తూ ఆ ప్రభునిలో ఎదిగాడు, దేవునిలో ఎదిగాడు. ఆ ఎడారి నుంచి ప్రజల మధ్యకు వచ్చి బాప్తిస్మాలు ఇవ్వడం ప్రారంభించాడు. హృదయ పరివర్తన గురించి బోధించడం ప్రారంభించారు. ప్రభుని చూడకముందే ప్రభుని గురించి బోధించడం ప్రారంభించాడు. ఆయన యొక్క మార్గమును సిద్ధం చేయడం ప్రారంభించాడు. తన యొక్క నిజమైనటువంటి దేవుని చిత్తాన్ని తన యొక్క జీవితంలో ఎరిగి జీవించినటువంటి వ్యక్తి, తాను ఈ లోకానికి ఎందుకు పంపించబడ్డాడో గ్రహించగలిగినటువంటి, గ్రహించి జీవించినటువంటి గొప్ప వ్యక్తి బాప్తిస్మ యోహాను గారు. మన జీవితంలో కూడా మనము దేనికి పిలువబడ్డాం, దేనికి సృష్టించబడ్డాం అన్న సత్యాన్ని గ్రహించి దాని ప్రకారము జీవించేటువంటి బిడ్డలముగా ఉండాలి అని పరిశుద్ధ సమయంలో ఆ దేవాతి దేవుని ప్రార్థించుకుందాం. ఇద్దరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవ, పరలోక తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. పునీత బాప్తిస్మ యోహాను గారు ఇటువంటి ఒక గొప్ప పునీతుని ప్రభా నీకు ముందుగా ఈ లోకమునకు పంపి నీ యొక్క మార్గమును సిద్ధం చేసుకోవడానికి ప్రభా ఏర్పాటు చేసుకున్నటువంటి రీతిని బట్టి మీకు స్తోత్రములు. తన యొక్క గొప్ప విశ్వాసాన్ని బట్టి ప్రభా, స్థిర నమ్మకాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. అదే విశ్వాసాన్ని, అదే దృఢ నమ్మకాన్ని ప్రభ మాలోను కలిగించండి. నిత్యము కూడా సత్యము కోసం, న్యాయము కోసం ప్రభ నిలబడేటువంటి బిడ్డలుగా మమ్మల్ని మలచమని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. అన్యాయం వైపు మొగ్గు చూపకుండా, అసత్యం వైపు అడుగులు వేయకుండా, చెడు వైపు ప్రభ కన్నులెత్తి చూడకుండా, నిత్యము కూడా సరైనటువంటి సన్మార్గంలో ప్రభ మంచి వైపు మమ్మల్ని నడిపించమని ఈ మనవులు మన ఆదుడైన యేసు క్రీస్తుని అతి శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.